M news కి స్వాగతం. MANDAPETA పట్టణం సూర్య కన్వెన్షన్ హాల్లో నియోజకవర్గ స్థాయి జయహో బీసీ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, మాజీ municipal chairman Chundru Sivaraprakash, Amalapuram parliament B C cell అధ్యక్షులు వీరబాబు, శెట్టిబలిజ సంఘం రాష్ట్ర కన్వీనర్ కురుపూడి సత్యబాబు, మాజీ డీసీఎంఎస్ అధ్యక్షులు రెడ్డి ప్రసాద్, నియోజకవర్గ బీసీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ముందుగా ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు తమ బీసీ నాయకులతో కలిసి జ్యోతిరావు పూలే చిత్రపటానికి అలాగే ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మాట్లాడుతూ బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ అని, తెలుగుదేశం పార్టీ అంటే బీసీలని, బీసీలతో అంతా అవినాభావ సంబంధం ఉందన్నారు. బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించిన పార్టీ టీడీపీ మాత్రమేనన్నారు. టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రాగానే బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టంతో పాటు తమ నాయకులు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఉమ్మడిగా ప్రకటించిన బీసీ డిక్లరేషన్ ను పక్కాగా అమలు చేస్తారన్నారు. MANDAPETA నియోజకవర్గం అన్ని విధాలా అభివృద్ధి చేయగల సత్తా టీడీపీతోటే సాధ్యమన్నారు. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు అబద్ధాలు చెప్పటంలో ఆరితేరిపోయారని, తోట సెటిల్మెంట్ చేసుకుని డబ్బు సంపాదన లక్ష్యంగా పనిచేస్తారని దుయ్యబట్టారు. సంక్షేమ పథకాలకు పుట్టినిల్లు టీడీపీ పార్టీయే అన్నారు. రాష్ట్రంలో సంపద సృష్టించి సంక్షేమ పథకాలు అమలు చేయడంతో పాటు రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయగల సత్తా, అనుభవం ఉన్న నేత తమ చంద్రబాబు నాయుడుతోటే అది సాధ్యమన్నారు. ఈ కార్యక్రమంలో MANDAPETA నియోజకవర్గ మండల పట్టణ టీడీపీ అధ్యక్షులు ఉంగరాల రాంబాబు, ఎరగదపు బాబ్జీ, కొప్పిశెట్టి మాధవరావు, ముత్యాల వెంకట్రావు, బీసీ ముస్లిం మైనార్టీ నాయకులు, నియోజకవర్గ నలుమూలల నుంచి విచ్చేసిన బీసీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు బీసీ డిక్లరేషన్ ఇచ్చారు, చాలా పథకాలు చెప్పారు. ఇందాక మన జొన్నపీశ్వరరావు మాట్లాడేటప్పుడు ఒక మాట అన్నారు, ఇప్పటికే రాష్ట్రం అప్పుల కుప్ప అయిపోయింది, ఇంకా కొత్త పథకాలు పెడితే మాకు డబ్బు ఎక్కడి నుంచి వస్తుందని. సోదరులందరూ ఇది చాలా చోట్ల కొంతమంది అడుగుతున్నారని చెప్పి మన కార్యకర్తలు చెప్తా ఉన్నారు. ఆయన కొంతవరకు సమాధానం చెప్పారు. మీరు ఒకే ఒక విషయం అడగండి, రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయింది, పదహారు వేల కోట్ల అప్పుని మన నెత్తికి కట్టారు బాధ్యత కింద, పదహారు వేల కోట్ల అప్పుని. మరి అయినప్పటికీ రాజధాని లేదు, ఏమీ లేదు, బస్సులోంచి పరిపాలన. అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు వెనకంజ వేయకుండా ప్రతీ నెల ఒకటో తారీఖునే జీతాలు ఇస్తూ, ఒక సంవత్సరం అయితే విజయదశమి ఇరవై ఏడో తారీఖు వస్తే మూడు రోజుల ముందే జీతం ఇస్తూ, మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక అనేక కొన్ని రెట్లు డెవలప్మెంట్ ఏ రకంగా చేశారో మనం చూసాం. ఆయన సంపద సృష్టించేవాడు ఆయన. ఈయన పడగొట్టడం తప్ప, సంపద కూలగొట్టడం, దోచుకోవడం తప్ప ఆదాయం పెంచడం అనేది ఈయనకి ఇంట వంట లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆవేళ అన్ని పథకాలు ఇచ్చాం. రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ని రెండు వేల రూపాయలకు పెంచిన ఘనత ఎవరిదా అంటే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా, అలాగే చంద్రన్న భీమా మరి చేస్తూ ఆ వేళ మరి మనం ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి గారు పెట్టినప్పటికీ మనం దాంట్లో మరిన్ని పథకాలు మరిన్ని పథకాలు దాంట్లో కలిపి, మరిన్ని తెగుళ్ళు దాంట్లో కలిపి అనేక రకాలుగా మనం చక్కబెట్టాం. అంతేకాకుండా ఎవరికైనా ఎవరికైనా ఈ ఆరోగ్యశ్రీ కవర్ అవ్వకపోతే చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ కింద, సిఎంఆర్ఎఫ్ కింద కొన్ని కోట్ల రూపాయల్ని మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ పేదవారికి, ఎవరైతే ఆరోగ్యానికి ఇబ్బంది పడ్డారో వాళ్ళందరూ కూడా ఇచ్చిన ఘనత కూడా ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఇప్పుడు ఏం చేశారండి వీళ్ళు? ఈ ఐదు సంవత్సరాల్లో ప్రపోజల్ పట్టుకెళ్ళినా పక్కన పాడేశారు మొదటి సంవత్సరమే. అక్కడి నుంచి బాబు మాకు ఇవ్వద్దు అంటున్నాం. వాళ్ళు ఏమైనా ఇస్తున్నారంటే అది కూడా మనం వంద రూపాయలు ఇస్తే వాళ్ళు రెండు రూపాయలు కూడా ఇవ్వట్లేదు. బాగా ఇస్తే పాతిక వేలు ఎవరికో ఒకరికి ఇస్తున్నారు, ఇచ్చి దాన్ని మాత్రం అడ్వర్టైజ్మెంటు. ఈవేళ తోట త్రిమూర్తి గారు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, సిఎంఆర్ఎఫ్ ద్వారా మీరు ఎవరికి ఎంత ఇచ్చారో మీ ఈ నాలుగున్నర సంవత్సరాల నుంచి, ఈ ఐదు సంవత్సరాల నుంచి ప్రెస్కి రిలీజ్ చేయండి. మేము ఐదు సంవత్సరాలు ఎంత అమౌంట్ ఎవరెవరికి ఇచ్చామో మేము రిలీజ్ చేస్తానికి సిద్ధం అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. పేదవారి పట్ల, బీసీల పట్ల మరి ఎవరైతే వెనకబడి ఉన్నారో వాళ్ళందరికీ కూడా చేయూతనిచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఈవేళ అగ్నికి, అగ్నిదేవుడికి వాయుదేవుడు తోడైనట్లుగా పవన్ కళ్యాణ్ గారు కలిశారు. ఈ యొక్క అగ్నితో ఈ వైఎస్ఆర్ ఈ వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని, వైఎస్ఆర్ పార్టీని దగ్ధం చేయడం ఖాయమని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మరి మనకి ఈవేళ ఇద్దరు కలిసి నిన్నే ఒక బీసీ డిక్లరేషన్ ఇచ్చారు. ఆ పెన్షన్ కూడా మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకి పెంపుదల. బీసీల రక్షణ కోసం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు మనకి ఏదైతే ఉందో చట్టం, అదే విధంగా కొత్త చట్టం.
బీసీ సప్లైల్ని దారి మళ్లించేవారు వైఎస్ఆర్ ప్రభుత్వం. మరి మీ అందరికీ తెలుసు, ఆవేళ బీసీ కార్పొరేషన్ ఒకటే ఉండేది. ఈవేళ దాన్ని యాభై ఆరు కార్పొరేషన్గా మార్చారు. యాభై ఆరు కార్పొరేషన్గా మార్చి ఏం చేస్తున్నారంటే యాభై ఆరు చైర్మన్లు ఇచ్చారు తప్ప యాభై ఆరు రూపాయలు కూడా ఎవరికి గ్రాంట్ ఇవ్వలేదు. ఏ ఒక్కరికి కూడా వాళ్ళకి ఏమి ఇవ్వకుండా ఒక పదవులు ఇచ్చి ఆ చైర్మన్ని చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం నాయకుల్ని, తెలుగుదేశం పార్టీని తిట్టడానికి పెట్టారు తప్పించి వేరే కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రాగానే బీసీల కోసం ప్రతి సంవత్సరం ముప్పై వేల కోట్లకి ప్రత్యేకించి బడ్జెట్ పెట్టి లక్ష యాభై వేల కోట్లని మరి బీసీలు ఖర్చు పెట్టడానికి అని చెప్పి కూడా నేను డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ ఘనత అన్న నందమూరి తారక రామారావు గారిది. ఆవేళ ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఇస్తే ఈయన వచ్చిన తర్వాత దాన్ని ఇరవై నాలుగు శాతాన్ని తగ్గించాడు. దీనివల్ల ఎంతమందికి పదవులు బీసీలు తగ్గిపోయినాయి తెలుసా అండి? పదహారు వేల మందికి పదహారు వేల మందికి సర్పంచ్లుగా కానీ, ఎంపీటీసీలుగా కానీ, కౌన్సిలర్గా కానీ, జిల్లా పరిషత్ చైర్మన్గా కానీ, జడ్పీటీసీలుగా కానీ పోటీ చేసే అర్హత తగ్గిపోయింది. ఇవాళ దాన్ని మరలా ముప్పై నాలుగు శాతానికి పెట్టడానికి నేను డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. బీసీలకి జనాభా ప్రాతిపదికన కార్పొరేషను స్వయం ఉపాధి కోసం సంవత్సరానికి పదివేల కోట్లు ఖర్చు పెడతా ఉంటారు, అంటే సబ్సిడీ లోన్లు. అదేవిధంగా చట్టబద్ధంగా కులగణన, చంద్రన్న బీమా మొట్టమొదటి సంవత్సరం మనం ప్రవేశపెట్టినప్పుడు కొంచెం చెప్పడానికి పోయి కొంచెం ఇబ్బంది పడేవాళ్ళం. ఏం చేతనంటే మీరు ఎవరైనా చనిపోతే వాళ్ళకి డబ్బు వస్తుందంటే చెప్పడానికి మాకు కొంచెం ఇబ్బంది. మొదటి సంవత్సరం చాలా ఇబ్బంది పడ్డాం. కానీ ఇది తర్వాత అమౌంట్ వచ్చేటప్పటికి ఎక్కడికెక్కడ అడగడం మొదలుపెట్టారు. మేము కూడా మైక్లో మరి ఆవేళ మనం చంద్రన్న బీమాని రెండు లక్షల దాకా ఇచ్చుకున్నాం, యాక్సిడెంట్ అయితే ఐదు లక్షల దాకా ఇచ్చాం. దాన్ని పది లక్షల వరకు పెంచేలాగా పది రూపాయలు మాత్రమే పది రూపాయలు మాత్రమే చెల్లించేలాగా. మీరు మీరు అనుకోవచ్చు ఈ పది రూపాయలు మాత్రం ఎందుకని, పది రూపాయలు కట్టకపోతే మీకు రసీదు రాదు, సర్టిఫికెట్ రాదు, మీరు చేశారో లేదో తెలియదు ఎవరికైనా. అందుకనే పది రూపాయలు కట్టి మీ దగ్గర రసీదు పెట్టుకుంటే ఆ పొరపాటున ఏమైనా విధివశాత్తు ఆ దేవుడి కరుణ లేనప్పుడు ప్రమాదం జరిగితే ఆ కుటుంబం రోడ్డు మీద పడకుండా పది లక్షల రూపాయలు చంద్రన్న బీమా, పెళ్లి కానుక లక్ష రూపాయలకి పెంపుదల పెళ్లి కానుకని, అలాగే శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు అంటే అస్తమాని క్యాస్ట్ సర్టిఫికేట్ అక్కర్లేకుండా ఒకసారి ఇస్తే జీవితాంతం అదే సర్టిఫికేట్ సరిపోయేలాగా. మరి టీడీపీ మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే విద్యా పథకాలు అన్నీ కూడా అమలు చేస్తాం. ఇవాళ ఏవైతే ఉన్నాయో స్కాలర్షిప్లు కానీ ఇవన్నీ కూడా మనకు అమలు చేసేలాగా. అన్నింటికన్నా ముఖ్యమైనది, మనం అనేక బీసీ కమ్యూనిటీలు కట్టాం, అనేక కమ్యూనిటీలు కట్టుకున్నాం, అలాగే మనం కొన్ని శంకుస్థాపన కూడా చేసాం. అవి అన్నీ కూడా ఈ ప్రభుత్వం రాగానే క్యాన్సిల్ చేశారు. అవన్నీ కూడా మనం ఏదైతే ఆగినాయో అవన్నీ, అవే కాకుండా ఎక్కడైతే ఇంకా అవసరం ఉన్నాయో ఆ బీసీ కమ్యూనిటీ అన్నీ కూడా ఒక సంవత్సరం లోపులోనే పూర్తి చేస్తామని చెప్పి కూడా నిన్న మరి అనౌన్స్ చేయడం జరిగింది. కొన్ని కొన్ని కులాల కోసం ప్రత్యేకించి కొన్ని డిక్లరేషన్ ఇచ్చారు. గీత కార్మికుల కోసం మరి కళ్ళుని కళ్ళుని మద్యపానీయాల జాబితా తీసివేసి మరి నేరా కేసులుగా ఏర్పాటు చేయడం, అంటే అది దాన్ని చట్టబద్ధం చేయడం చేయడం తాటి బెల్లం తయారీ మీద కూడా ఎటువంటి మరి అభ్యంతరం లేకుండా చేయడానికి మరి గీత కార్మికుల కోసం, అలాగే మేదర్ల కోసం ఈ వెదురుని దాన్ని సబ్సిడీ ధరలకి ఇచ్చేలాగా, ఈ వెదురుతో చేసే వస్తువులు ప్రోత్సహించేలాగా, మార్కెటింగ్ సదుపాయం ఇచ్చేలాగా, పోలీసు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క వేధింపులు దీని మీద మన వెదురు మీద లేకుండా చేసేలాగా, మత్స్యకారులు మన ఫిషర్మెన్ల కోసం జీవో నెంబరు రెండు వందల పదిహేడుని రద్దు చేసి గ్రామంలోనూ పట్టణాల్లోనూ ఫిష్ మార్కెట్ని డెవలప్ చేసేలాగా, వృత్తిపై ఆధారపడిన అందరినీ కూడా మత్స్యకారులుగా, అంటే కులాలతో సంబంధం లేకుండా ఇవాళ మనకి కేశవరంలో ఉన్నారు మన శక్తిమంచి సోదరులు, ఎక్కడ మనకి ఈ యొక్క చేపలు పట్టుకోవడం ఫిషర్మెన్లుగా ఉన్నారు. పుట్టుకతో సంబంధం లేకుండా వృత్తినే మరి వృత్తిపైన ఆధారపడిన అందరినీ కూడా ఫిషర్మెన్లుగా గుర్తించి వాళ్ళు కూడా పథకాలు వర్తించేలాగా, చెరువుల లీజుని ఇవాళ మూడు సంవత్సరాలకు ఒకసారి అయిపోతూ ఉంది, దాన్ని ఐదు సంవత్సరాలకి పెంచేలాగా, చెరువులో పుడుగు తీత పూడుగు తీత పనులు ఏమన్నా ఉంటే వారి అంగీకారంతో ఉపాధి హామీలో దాన్ని కూడా చేసుకునేలాగా, అవసరం వాళ్ళకి అవసరమైనప్పుడు స్కూల్స్ని ఏర్పాటు చేసేలాగా, మత్స్యవృత్తికి అనుబంధంగా యాచరీస్ని కోల్డ్ స్టోరేజ్ని ఏర్పాటు చేయడం, సముద్ర తీరంలో ముడి సరుకుల కారణంగా నష్టపోయిన ఫిషర్మెన్ కూడా మరి సహాయం అందించేలాగా.
చేనేత వారికి చేనేత వస్త్రాలపై జిఎస్టి రద్దు మొట్టమొదటి అంశం పెట్టారు. కార్మికులకి డిజైనింగ్, మార్కెటింగ్పై జిల్లా కేంద్రాల్లో శిక్షణా కేంద్రాలు, ముడి సరుకులు, నూలు, రంగులపైన సబ్సిడీ మరలా పెట్టేలాగా, ఇంతకుముందు మనం ఇచ్చేవాళ్ళం, వీళ్ళు తీసేశారు, మరలా సబ్సిడీ ఇచ్చేలాగా, ఆప్కో ప్రక్షాళన చేసి సొసైటీల నుండి వస్త్రాలు కొనుగోలు చేసేలాగా, థ్రిఫ్ట్ ఫండ్ పునరుద్ధరణ, కేంద్ర పథకాలకు రాష్ట్ర వాటా నిధులు రిలీజ్ చేసేలాగా, చేనేత వస్త్రాలకి అంతర్జాతీయంగా మార్కెటింగ్ సదుపాయం, పండుగ కానుకల్లో సంక్రాంతి కానుక ఇస్తున్నాం, అందులో చేనేత వస్త్రాలు కూడా పెట్టేలాగా, ప్రతి నియోజకవర్గంలో ఒక చేనేత బజారైనా ఏర్పాటు చేసేలాగా, మరి పవర్లూమ్కి ఐదు వందల యూనిట్లు, హ్యాండ్లూమ్కి రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇచ్చేలాగా, డైరీ పరిశ్రమల ఏర్పాటుకు ప్రోత్సాహకాలు, పశువులకు బీమా సదుపాయం మరియు ఉచితంగా మందులు. తిరుపతి దేవస్థానంలో యాదవులకు శాశ్వత సభ్యత్వం, సబ్సిడీలో ఈ పశువుల్ని వాళ్ళకి ఇచ్చేలాగా, నాయీ బ్రాహ్మణుల కోసం కార్పొరేట్ సంస్థల స్థాయిలో సెలవుల ఏర్పాటు ప్రోత్సాహకాలు, రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచితం, దేవాలయాల్లో పనిచేస్తున్న వాయిద్యకారులు, ఉద్యోగ వృత్తిదారులకు ఉద్యోగ భద్రత, దేవాలయాల్లో తలనీలాల వేలంపాటలో నాయి బ్రాహ్మణులకు మాత్రమే అవకాశం ఉండేలాగా, అన్ని జిల్లా కేంద్రాల్లో బ్యూటీషియన్ కోర్సు, సంగీత కాలేజీలు, దేవాలయాల్లో సాంప్రదాయం మంగళ వాద్యకారుల నియామకం. దూదేకుల ముస్లింలు, మైనార్టీ ముస్లింలకు వర్తించే పథకాలన్నీ కూడా దూదేకుల వారు కూడా వర్తించేలాగా, దూదేకుల ముస్లిం నూర్ బాషా ముస్లింగా పేర్కొంటూ జీవో, ముస్లిం నూర్ బాషాలను వేరువేరుగా గుర్తించేలాగా జనగణన, ఇస్లామిక్ బ్యాంక్ ఏర్పాటు చేసి స్వయం ఉపాధికి రుణాలు, కోర్టులో ఉన్న ఓబీసీ నాలుగున్నర శాతం రిజర్వేషన్ ప్రక్రియ వేగవంతం, మైనార్టీ హోదాగా ఉన్న సర్కులర్ను జీవోగా మార్పు, రజకుల కోసం రజకులను ఎస్సీ జాబితాలో చేర్చడానికి కేంద్ర ప్రభుత్వంలో చేసేందుకు కృషి, జీవో నెంబర్ మూడు వందల నలభై మూడు అమలు చేసి చెరువులు దోబిఘాట్లపై రజకులకు మాత్రమే హక్కు, జీవో నెంబర్ ఇరవై ఏడు ప్రకారం ప్రభుత్వ కార్యాలయంలో వాషర్మెన్ పోస్టుల్ని రజకులతో మాత్రమే భర్తీ.
టీటీడీ, దేవాలయాలు, ఆసుపత్రులు, ప్రభుత్వ ఆఫీసుల్లో వస్త్రాలు ఉతికే కాంట్రాక్ట్లు అన్నీ కూడా రజకులకు మాత్రమే. రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ దోబిఘాట్కు కానీ లాండ్రీ షాపులకు కానీ. ఉత్తరాంధ్రలో ఇచ్చినట్టుగానే ఎక్కువ మనకి ఎక్కువ అంగర్లో ఉన్నారు వాళ్ళకు కూడా రాష్ట్రం రాష్ట్రం అంతా కూడా ఇచ్చేలాగా బీసీ సర్టిఫికెట్ కొన్ని ఏళ్ళు ఇవ్వట్లేదటండి, వాళ్ళకు కూడా బీసీ సర్టిఫికెట్. గవర్ల కోసం బెల్లం వ్యాపారంపై ఆధారపడిన వారందరికీ కూడా నల్ల బెల్లం వేధింపు నిషేధం, బీసీ డి బదులుగా బీసీ ఏగా గుర్తింపు. సూర్యబలిజల కోసం జస్టిస్ రఘునందనరావు గారి కమిషన్ ప్రతిపాదించిన పదిహేను అంశాలు కూడా అమలు. ఇవి కాకుండా ఇంకొక ఇరవై పేజీలు ఉన్నాయి. అంటే మనకి ఇక్కడ తక్కువ ఉన్నారని చెప్పి, అంటే మనకు ఉన్నారు లేరని అనట్లేదు, కొన్ని కొన్ని కులాలు దాని అన్నీ మనకి సమయభావాలు అన్నీ చదవట్లేదని చెప్పి మీ అందరికీ సమనీయంగా మనం చేస్తూ ఇవాళ ఆన్లైన్లో మొత్తం అన్నీ కూడా నేను బీసీ డిక్లరేషన్ అన్నీ కూడా మన దాంట్లో పెట్టారు. అవి అన్నీ కూడా అమలు చేయించే బాధ్యత మరి నాదని చెప్పి కూడా ఈ సందర్భం మీ అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా ఈవేళ తోట త్రిమూర్తి గారు చేస్తా ఉన్నాడు ఒక పని. రేపు మళ్ళీ నేను కానీ అధికారంలో, తను కానీ అధికారంలో రాకపోతే ఇవన్నీ ఆగిపోతాయి. ఏంటండి దేవాలయాలట, దేవాలయాలు పది లక్షలు తెచ్చారు తిరుపతి దేవస్థానం నుంచి కొన్ని దేవాలయాలకి ఎనిమిది కోట్లు అన్నాడు ఆయన. ఈవేళ ఈ ప్రెస్ ద్వారా, ఈ మీటింగ్ ద్వారా ఆయన ఛాలెంజ్ చేస్తున్నాను, ఆ ఎనిమిది కోట్లకి కూడా వివరాలు ఇమ్మని కోరుతున్నాం. ఆవేళ ఒకే ప్రెస్ మీట్లో చెప్పాడు ఆయన, దేవాలయాలకు ఎనిమిది కోట్లు తెచ్చాను, కరెంటుకి ఐదు కోట్లు తెచ్చాను అని అంటే వాళ్ళ కరెంట్ ఒకదాని గురించి అడిగాం, దేవాలయాల గురించి మనకి ఎందుకో దేవుడితో మనకెందుకని అంటే అబద్ధం చెప్పడేమో అని. కానీ నాకు తెలిసి అది కూడా అబద్ధమని తెలిసింది. కరెంటు ఐదు కోట్ల ఆర్డర్ చూపించమని చెప్పి ఇప్పుడు ఏడెనిమిది సార్లు ప్రెస్ మీట్లు అడిగాం, మన మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్లు అడిగాం. నేను ఎమ్మెల్యేలు చెప్పక్కర్లేదు, నేను ప్రజలకు జవాబుదారి అంటాడు. ఆ ప్రజలకే చెప్పండి మహాప్రభు అంటున్నారు. ప్రశ్న అదే అడిగాం, నాకు చెప్పొద్దు, ప్రజలకు చెప్పమానండి, నేను ప్రజలకే చెప్తాను అని ఎవరు చెప్తాడు? ఇంటింటికే చెప్తాడేమో చెవిలో, కానీ నాకు అర్థం అవ్వట్లేదు. కోటి ముప్పై లక్షలు శాంక్షన్ అయితే కరెంటుకి, అది కూడా జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాలతో పాటుగా మనకు కూడా కోటి ఇరవై ఐదు లక్షలు కరెక్ట్గా అయితే ఆయనకి ముప్పై కూడా కాదు, కోటి ఇరవై ఐదు లక్షలు శాంక్షన్ అయితే ఐదు కోట్లు అని చెప్పాడు ఆయన. ఇప్పుడు ఇవాళ అది ఎలాగ చెప్పట్లేదు. నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఇవాళ ఆర్డర్ చూపించండి, ప్రెస్ రిలీజ్ చేయండి, నాకు చూపించక్కర్లేదు.
అదేవిధంగా ఆ ఎనిమిది కోట్లు ఏ దేని దేనికి ఏ దేవాలయానికి ఎంత ఇచ్చారో ప్రెస్ రిలీజ్ చేయమని చెప్పి కోరుతా ఉన్నాం, ప్రజలు చెప్పమని కోరుతా ఉన్నాం. ఇక్కడ మీ అందరికి ఇచ్చే హామీ ఒకటే, ఇవాళ ఆయన ఇచ్చినా నేను ఇచ్చినా నా జేబులో డబ్బులు ఇవ్వట్లేదు. తిరుపతి దేవస్థానం తప్పితే ఎండోమెంట్ ఏదైతే ఆవేళ శాంక్షన్ ఆర్డర్లో ఎన్ని ఉంటే అన్నీ దాన్ని ఎలాగో ఎలాగ పూర్తవుదో పూర్తి చేయించే బాధ్యత నాదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఏ మండలానికి ఆ మండలం కానీ, ఏ గ్రామానికి ఆ గ్రామం కానీ, నలభై మూడు గ్రామాల్లో ముప్పై వార్డులు కానీ కలిపి అభివృద్ధి విషయంలో నేను ఛాలెంజ్ అన్నాం, సమాధానం లేదు. అదేవిధంగా ఆయన ఆరు గ్రామాలకు పది సంవత్సరాలు అధికార పార్టీ ఎమ్మెల్యేగా చేశాడు. మాచరా, టేకి, వాకతిప్ప, నాగుల చెరువు, అద్దెంకోర్లంక, కోరుమిల్లి. ఈ పది సంవత్సరాలు మీరు ఏం ఉద్ధరించారో, నేను ఏం చేశానో మేము చెప్పడానికి సిద్ధం. ఫ్లెక్స్ కూడా పెట్టాం ఆ గ్రామాల్లో, మీరు ఏం చేశారో పది సంవత్సరాలు చెప్పండి అన్నాం. లేదా ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశారో చెప్పమన్నాం, దేనికి సమాధానం లేదు. మధ్యలో కేశవరం ఛాలెంజ్ అన్నాడు ఆయన, నేను సిద్ధం అన్నాను, దానికి సమాధానం లేదు. అంటే కేశవరం ప్రత్యేకించి ఎన్నికలట ఆయనకి, దానికి సిద్ధం అన్నాం, ఎక్కడ కూడా దేనికి సమాధానం లేదు. మరి సోదరులందరూ కూడా గమనించాలి, ఈవేళ అక్కడ కౌలు చెప్పే మనిషి తప్ప పనులు చేసే మనిషి కాదు. పనులు చేసుకుంటాడు ఆయన, ఆయన సొంతానికి, ఆయన సెటిల్మెంట్లకి. మరి చక్కగా ఉన్నటువంటి పద్నాలుగు వందల మంది పిల్లలతో ఉన్నటువంటి స్కూల్ని, మండపేట పబ్లిక్ స్కూల్ని ఐదు సంవత్సరాల రౌడీలు పెట్టి, ఐదు రోజులు రౌడీలు పెట్టి మూయించిన ఘనత ఎవరిదంటే ఆయనదే. పిల్లల భవిష్యత్తుకి అక్కర్లేదు, ఆయనకి కావాల్సిన కోట్లు తప్ప వేరే కాదని చెప్పి తెలియజేస్తూ, మరి సిగ్గు లేకుండా మళ్ళీ ఆయనే చెప్పాడు ఒక ఒక ప్రెస్ మీట్లో, మా వాళ్ళు వచ్చేయమన్నాను, కలెక్టర్ గారు ఫోన్ చేశాడని. అది ఆయన చేస్తున్నటువంటి దౌర్జన్యం. మరి దీన్ని మీరందరూ కూడా ఖండించవలసిన బాధ్యత, ప్రతి ఇంటింటికి వెళ్ళి చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, నిన్నటి రోజున ఒక ఎస్సీ కమ్యూనిటీ హాల్ కింద మన బేస్మెంట్ లెవెల్ ఆగిపోయి ఉంది. మాత్రం ఎవరని చెప్తారు, దాన్ని పూర్తి చేయించిన బాధ్యత నేను తీసుకున్నాను రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే అయిన తర్వాత. ఆవేళ మనకి రాజశేఖర్ గారు చనిపోయాక రోసయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉండగా సంవత్సరానికి మనకి తెలుగుదేశం ఎమ్మెల్యేకి యాభై లక్షలు ఇచ్చేవారు. ఆ యాభై లక్షల దాంతో రెండు సార్లు పెట్టి ఆ ఎస్సీ కమ్యూనిటీ హాల్ పూర్తి చేయించాం. ఇవాళ మండపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు లేదా ఆలమూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు సంగీత వెంకటరెడ్డి గారు కానీ, నారాయణరావు గారు కానీ, వంక చౌదరి గారు కానీ, కృష్ణార్జున చౌదరి గారు కానీ, నేను కానీ ఎవరు కూడా సగంలో ఉన్న పని ఎవరు కూడా ఆఫ్ చేసిన చరిత్ర మండపేటలో ఎవరికి లేదని చెప్పి, మండపేట ఆలమూరులో ఎవరికి లేదు.
కొత్త సాంప్రదాయం మీరు రామదుంప నుంచి తీసుకొస్తున్నారు. ఇక్కడ మీరు ఎలాగే రెండు వేలతో మీరు మళ్ళీ ఇక్కడి నుంచి మోటాముల్లి చదువుకోవడం ఖాయం కాబట్టి ఖచ్చితంగా ఇవాళ ఏమైతే అది త్రిమూర్తి గారి ధ్యానం ఉండే, ఎవరి ధ్యానంలో ఉండే, శాంక్షన్ అయినా శంకుస్థాపన అయినా దాన్ని పూర్తి చేయించే బాధ్యత నాదని చెప్పి కూడా వారందరికీ నేను సమనీయంగా మనవి చేస్తూ, ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్తా ఉన్నారు, అందరినీ కలుపుకొని వెళ్ళండి, సామాన్యులకు ప్రజలకు పని చేయండి అని. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఒకే ఒకటి చెప్తా ఉన్నారు. దాన్ని అన్న నందమూరి తారక రామారావు ఏదైతే చెప్పారో సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అనే సూక్తిని నూటికి నూరు పాలు పాటించి మీ అందరి మన్ననలు పొందుతానని చెప్పి కూడా మరి మీ అందరికీ మనవి చేస్తూ, ఒక్కసారి అవకాశం ఇప్పిస్తే ఖచ్చితంగా ఏదైతే ఆ డెవలప్మెంట్ అన్ని పూర్తి చేసి MANDAPETA నియోజకవర్గంలో సొంత ఇల్లు లేని వారు ఏ ఒక్కరు కూడా లేరు, ఇక్కడ అందరికీ కూడా సొంత ఇల్లు ఉన్నాయనే కలనే నిజం చేసే బాధ్యత నాదని చెప్పి మరొకసారి మీ అందరికీ మనవి చేస్తూ, ఈవేళ ఈ సమావేశానికి ఇచ్చేటటువంటి బీసీ సోదరుని సోదరిమణుల్ని అందరికీ కూడా మరొకసారి వేదిక నుంచి పెద్దలందరికీ కూడా మరొకసారి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ యొక్క ఆశీర్వాదం కావాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, జై తెలుగుదేశం, జై జనసేన, జై జై జనసేన, జై తెలుగుదేశం.
స్టార్ట్ చేశారండి. నందమూరి తారక రామారావు గారు స్టార్ట్ చేశారు. తర్వాత వైఎస్ఆర్ గారు వచ్చి రెండు వందలు ఇచ్చారు పెన్షన్. రెండు వందలు ఆయన ఆయన చంద్రబాబు నాయుడు గారు వచ్చి రెండు వందల నుంచి వెయ్యి రూపాయలు ఒకసారి చేశాడు. మళ్ళీ ఆయన మళ్ళీ ఎలక్షన్ వచ్చే ముందు ఈ డబ్బులు కూడా సరిపోవట్లేదు. ఒక తల్లిదండ్రి తల్లి తల్లి అయినా తండ్రి అయినా బిడ్డను అడగాలంటే మొగమాటంగా ఉంటుంది. వాళ్ళ మందులకైనా సరే లేదా ఏ టీ పానీయాలకైనా అవసరానికి చేయి చాపకుండా బతకాలని చెప్పి ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారు రెండు వేలు చేసిన మహామనిషి ఆయన. మరి ఈవేళ చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు రెండు నేను ఇస్తున్నాను పెన్షన్ అంటే ఆయన సొంతంగా సృష్టించాడు ఆ పెన్షన్. అసలు పెన్షన్ ఇచ్చింది ఎవరు? పెన్షన్ రెండు వేలు చేసింది ఎవరు? ఇవన్నీ కూడా మనం కార్యకర్తలుగా మనం తెలుసు కాబట్టి ఓటర్లకు తెలియపరిచే పరిస్థితి, ఓటర్లకు ఏమని తెలియపరచాలంటే ఈ రకమైన పరిస్థితి అమ్మా, ఇది గతం నుంచే ఉన్నది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేదానికి పేర్లు మార్చేది తప్ప అంతకన్నా ఏమీ ఇవ్వలేదు. కానీ ఆయన చేసి గారు మన రాష్ట్రాన్ని తాకట్లెట్టేశాడు. మరి చంద్రబాబు నాయుడు గారు వస్తే పాలన ఎలా చేస్తారని ఇప్పుడు అప్పుల్లో ఉన్నారు కదా అనొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డికి పంచ ఖర్చు పెడుతుంది తెలిసి తప్ప ఆదాయం తెస్తుంది తెలియదు రాష్ట్రానికి. మరి కానీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఏకమైతే మన రాష్ట్రానికి ఆదాయం ఎలాగా సృష్టించాలన్న ఆలోచన వాళ్ళు ఉంది కాబట్టి, వాళ్ళంతకు సమర్థులు కాబట్టి మనకి ఏ పథకాలు అయితే అమలు చేస్తున్నారో ఆ పథకాలన్నీ కూడా రేపొద్దున ప్రతి ఇంటికి చేరుతుంది. ఇప్పుడు ఇస్తున్నానని ఫస్ట్లో అన్నాడు తప్ప ఇచ్చేటప్పుడు అంతా కొరతే. వంద మందికి ఇస్తానని ప్రకటించాడు, పది మందికి ఇస్తున్నాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అలా కాదు, వంద మంది అంటే వంద మందికి ఇచ్చి తీరుతారు. ఇచ్చేటట్టుగా వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. ఆ ప్లానింగ్ వాళ్ళ దగ్గర ఉంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.